అందరికీ వందనాలు నా పేరు గుండెల్లి అక్షిత 7th ఇంగ్లీష్ మీడియం జెపిహెచ్ఎస్ చిత్రవరం మండల్ వేమలాన నేను స్నేహం యొక్క విలువ గురించి ఏకపాత్ర మినియం చేయబోతున్నాను మనకు అమ్మ ముందున్నవాడే నీ నిజమైన స్నేహితుడు గాయపడిన మనసుని సరిచేసేందుకు స్నేహాన్ని మించిన ఔషధం మరొకటి లేదు స్నేహం విలువ తెలిసిన వారు నిన్నెప్పటికీ దూరం చేసుకోరు తెలియని వారు నిన్నెప్పటికీ అర్థం చేసుకోరు కష్టాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ గుడికి వెళ్తారు తమ బాధను ఎవరికి చెప్పుకోవాలో తెలియక మరికొందరు వెళ్ళలేకపోవచ్చు అలాని దేవుడు గుడికి వచ్చిన వారిని మాత్రమే ఆశీర్వదించి వారు వారిని వదిలేడు కదా అలాగే నీ స్నేహితుడు కూడా అంతే నువ్వు బాధలో ఉన్నా ఆనందంలో ఉన్నా నిన్నెప్పటికీ వదిలేయని మరొక దైవమే నీ స్నేహితుడు విడిపోతేనే తెలుస్తుంది మనిషి విలువ గడిస్తేనే తెలుస్తుంది కాలం విలువ కానీ స్నేహం చేస్తే మాత్రమే తెలుస్తుంది స్నేహితుడి విలువ నీ చిరునవ్వు తెలిసిన మిత్రుడి కన్నా నీ కన్నీళ్ళ విలువ తెలిసిన మిత్రుడు మిన్న స్నేహం పొందడం మాటకైనా చదువుకైనా సంధ్యకైనా శిక్షణకైనా క్రమశిక్షణకైనా దేనికైనా కారణం స్నేహం అంటే ప్రాణం స్నేహమేనా జీవితం స్నేహమైనా